Temple అయితే అదే కింద నుంచి మెట్ల మార్గం పైనుంచి వచ్చేసరికి ఇక్కడ నుంచి మనము ఆటో తీసుకొని వెళ్ళాలి. సో ఆటోకి ఎంత ఛార్జ్ చేస్తారు ఏంటని తెలియదు, ఇంకా చూడాలి. సో తుని రైల్వే స్టేషన్ ఇది చూడొచ్చు మీరు. చాలా రోజులైంది వచ్చి, ఎప్పుడో వచ్చాను తుని తలుపులమ్మలోకి, బట్ రైల్వే స్టేషన్ బయటికి రాలేదు. చేస్తావా ఆటోకి ఎంత తీయ.
వైష్ణవి భార్గవి దేవి త్రిపురాత్మికే.
సో ఇప్పుడు మనం మళ్ళీ అన్నవరం వెళ్దాం.
తమ్ముడు, ఈ పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే మెసేజ్ ఇవ్వు.
సో మొత్తం అందరూ లేడీసే. తుని నుంచి అన్నవరం వెళ్తుంది బస్సు. Annavaram ట్రిప్ అండి ఇది. సో ఫస్ట్ అయితే తలుపులమ్మలో అయితే వెళ్ళాం. సో బడ్జెట్లో ఎలా వెళ్ళామనేసి అని సో వీడియోలో ప్రాపర్గా మీరు చూడొచ్చు. ఎర్లీ మార్నింగ్ జన్మభూమి ట్రైన్కి అయితే వెళ్ళాము. సిక్స్ ట్వంటీకి అయితే ఉంటుంది. సో మీరైతే ఎర్లీ మార్నింగ్ బయలుదేరండి. సో ఇది జనరల్ కంపార్ట్మెంట్. సో మావాడైతే పైన ఎక్కించి కూర్చోబెట్టేసాము. So early morning sun rise అయితే చాలా బాగుంటుంది ట్రైన్ నుంచి చూస్తుంటే, చూడొచ్చు మీరు. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనం దువ్వాడైతే రీచ్ అయ్యాం. సో దువ్వాడ నుంచి ఇప్పుడు మనం అన్నవరం అయితే వెళ్ళాలి, కానీ ముందు తలుపులంలో అయితే మనం బయలుదేరాలి. సో తలుపులంలోకి స్టేషన్ వచ్చేసరికి తుని. సో తుని రైల్వే స్టేషన్కి అయితే మనం బయలుదేరుతున్నాం.
ఆ పిల్లలకంటే తీయ మనకు కాదు. అని ఒకసారి ఇస్తావా ప్లీజ్? అని ఒక్కసారి, అని ఒక్కసారి, తీసుకెళ్ళి.
మనం వస్తున్నాం ఏంటి? తమ్ముడు, ఈ పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే మెసేజ్ ఇవ్వు.
కుల్లిపాడు.
సో మీకు చెప్పలేదు కదా, సో నేనైతే మా కొలీగ్స్తో కలిసి బయలుదేరాము. సో అక్కడికి అన్నవరం వెళ్దామని అనగానే ఫస్ట్ తలుపులంలో అయితే బయలుదేరామని చెప్పారు. సో తలుపులంలోకి నుంచి అన్నవరంకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అని చెప్పారు. సో ప్రజెంట్ అయితే మనం తుని రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇక్కడ నుంచి మనం తలుపులమ్మ లోకి అయితే వెళ్ళాలి. సో మా వాళ్ళందరూ అక్కడ నడుస్తున్నారు. సో ఇక్కడ నుంచి తలుపులమ్మలో దర్శనం చేసుకుని అన్నవరం అయితే బయలుదేరుతాం.
Maybe Tuni railway station అంతా కన్స్ట్రక్షన్లో ఉందనుకుంటా. సో మీరు కానీ వస్తే జన్మభూమి ట్రైన్ మార్నింగ్ సిక్స్ ట్వంటీకి ఉంటుంది వైజాగ్ నుంచి తుని దిగిపోండి. సో తుని రైల్వే స్టేషన్ ఇది చూడొచ్చు మీరు. చాలా రోజులైంది వచ్చి, ఎప్పుడో వచ్చాను తుని తలుపులమ్మలోకి, బట్ రైల్వే స్టేషన్ బయటికి రాలేదు. వచ్చి మనము ఆటో తీసుకొని వెళ్ళాలి. సో ఆటోకి ఎంత ఛార్జ్ చేస్తారు ఏంటని తెలియదు, ఇంకా చూడాలి. మీరు ఇక్కడ నుంచి ఆటోకి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు.
నేనే తీసేస్తాను ఇంకెందుకు ఆటో.
ప్లేస్ మిస్ అయిపోయింది, ఫ్రంట్కి వస్తాడు. సో మా వాళ్ళందరూ వెనకతలు ఉన్నారు. రెడీయా? స్టార్ట్ చేస్తావా? ఆటోకి ఎంత తీయ.
ఎక్కినా
సో డ్రైవర్ డ్రైవర్ ఈడు కాదు, మనోడు వస్తాడు మధ్యలోకి. సో మనిషికి యాభై రూపాయలు చొప్పున.
రైల్వే నాది
మరే ఇక్కడికి వస్తావు,
నవ్వకండి అలా చెప్తున్నాడు చూడు. తీస్తారు తాత జాబ్, ట్రైన్ డ్రైవరే కానీ తీస్తారు.
రిటర్న్ పెట్టేశాను. ఫ్లైట్
ఏజ్ అయిపోయింది.
సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చింది నాకు ఫ్లైట్.
ఓ ఏది పడితే నొక్కికి రా బాబు. సో మేము వెళ్ళబోయే ఆటో ఇదే, కొంచెం చూపి. ఇది ముఖద్వారం, ఇక్కడ తలుపులమ్మలోవ. ఇలా వస్తే మీకు వైజాగ్ నుంచి వస్తారు హైవే. సో మీరు వైజాగ్ నుంచి వస్తే మటుకు హైవే మీద నుంచి రావచ్చు. సో మేమైతే ట్రైన్ తీసుకున్నాము, కానీ ఇక్కడ రోడ్లు అయితే కొంచెం చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయో గుంతలు గుంతలుగా. సో చుట్టూ మామిడి చెట్లు.
అలా మధ్యన ఎవరు
సో పోలవరం కోసం చేసిన ప్రాజెక్ట్ ఇది, తలుపులమ్మ లోవ కొత్తూరు. సో చాలామంది ఇక్కడ ఆపుతున్నారు. సో ఇడ్లీ ఇవన్నీ బాగున్నాయి అనుకుంటా, తినేయండి ఇక్కడికి వచ్చి, ఓకేనా? మేమైతే అక్కడ గుడికెళ్ళి వచ్చే తిందాం అన్నారు. సో ఇదే తలుపులమ్మ లోవ మొత్తం ఇదంతానా. సో ఈ టైంలో చాలా రష్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వచ్చాము, ఇంకొంచెం ఒక పది ఇరవై రోజుల్లో మొత్తం అంతా రష్ అయిపోద్ది. సో ఇటు సైడ్ మెట్లు క్లోజ్ చేస్తారు. సో ప్రధాన ఆలయానికి అయితే పైకి ఇలాగ వెళ్ళాలి. సో మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే ఈవిడ. టెంపుల్ అయితే అదే, కింద నుంచి మెట్ల మార్గం పైనుంచి వచ్చేసరికి ఇలా నడుచుకుని వెళ్ళాలి. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నది గోపురం, లోపలైతే వర్క్స్ అయితే అయిపోయి. ఇదంతా ఫారెస్ట్ ఏరియా. సో అమ్మవారిది.
సో కొబ్బరికాయలు అక్కడ కొట్టి పైకి రావాలి. కొబ్బరికాయ కొట్టాం. విఐపి దర్శనమా? విఐపి దర్శనమా? సో దర్శనం అయితే ఇలా వెళ్ళాలి. సో గుడి దర్శనం అయిపోయిన తర్వాత సో బయటికి అయితే వచ్చాము. గుడి అయితే అక్కడ ఉంది, అమ్మవారిని అయితే చూపించలేదు, ఎందుకు అనేసి అని, అంటే మళ్ళీ బాగోదు కదా. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అన్నవరం అయితే బయలుదేరాలి. సో దర్శనం అయితే అయిపోయింది. టైం వచ్చేసరికి ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్ నైన్ ట్వంటీ అయింది. ప్రసాదాలు అయితే తింటున్నాం.
ఇది నట్టకూడదు, కొబ్బరికాయ కూడా కొట్టలేకపోతుంది అమ్మాయి.
ఇక్కడ ఒక ఆచారం అయితే ఉన్నదండి. సో మీ వెహికల్ బండి నెంబర్ ఇక్కడ రాస్తే అంటే ఒక నమ్మకం, సో ఫ్యూచర్లో ఏ యాక్సిడెంట్స్ కూడా జరగవనేసి అని ఇక్కడ చెప్తూ ఉంటారు. సో ఇక్కడ కావాలొస్తే మీకు ఇంటికి పట్టుకెళ్ళడానికి చాలా ఉన్నాయి, చూడొచ్చు. సో ఇప్పుడు మనం మళ్ళీ అన్నవరం వెళ్దాం. ఓకేనా? దర్శనం అయితే అయిపోయింది. సో మళ్ళీ దింపేసి వచ్చినంత వరకు ఇతను వెయిట్ చేసి ఉన్నారు. రిటర్న్ మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి అన్నవరం ఎక్కేద్దాం. అది ఆటో ఒక వైపు ఫిఫ్టీ రూపీస్ అండి పర్ హెడ్. సో రెండు వైపులు వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్. ఇప్పుడైతే మేము తుని వచ్చాం. తుని నుంచి అన్నవరం బయలుదేరుతున్నాం. ఇక్కడ లేడీస్కి ఫ్రీ అనేసి నేను విన్నాను. సో బస్సు అయితే ఎక్కాలి అన్నవరంకి. లేడీస్కి ఫ్రీ. సో మొత్తం అందరూ లేడీసే. తుని నుంచి అన్నవరం వెళ్తుంది బస్సు. సో టికెట్ తీసుకున్నాము. బెస్ట్ మీకు బస్సులు ఫ్రీ, మాకే మాకు
పదంటే ఎవరా?
Talupulamma నుంచి అన్నవరంకి fifteen to twenty kilometres. So cost చూసే ఉంటారు మీరు bus cost. Annavaram bus station. So Annavaram అయితే వచ్చాం. సో ఇదే bus station, Annavaram bus station. ఇక్కడ నుంచి పది రూపాయలు అట ఛార్జ్ ఆ బస్సుకి. ఆటోకి అయితే మేబీ థర్టీ రూపీస్ ఎంత ఉంటుంది. సో అక్కడ నుంచి మనం వెళ్ళాలి. పది రూపాయలు కొండపైకి టికెట్ చూడొచ్చు. రైల్వే స్టేషన్ నుండి కొండపైకి, కొండ కింద నుండి పది రూపాయలు, రైల్వే స్టేషన్కి ఇరవై రూపాయలు. అది చాలా సో ఏకాదశి మరుసటి రోజు బయట జనాలు ఇంతమంది ఉన్నారంటే లోపల ఇంకెంతమంది ఉంటారు. అన్నవరం ఫ్రీ బస్సులు కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటే అక్కడి నుంచి కొండ కిందకి కొండ పైకి కూడా రావచ్చు. కొంచెం వీకెండ్స్ కొంచెం చూసుకొని రండి, కొంచెం జనాలు ఎక్కువ మంది ఉంటారు లోపల. చాలా జనాలు ఉన్నారు లోపల కూడా చూడొచ్చు మీరు. అక్కడ లోపల
ఛానల్ పేరేంటి?
Yellaji Yash అని ఉంటుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఎల్ఎజిఎస్.
సో శ్లోకం చెప్తుంది, చెప్పు ఇలా రా.
వైష్ణవి భార్గవి దేవి త్రిగురాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిగురాత్మికే భవతి విద్యాగేహి భవతి సర్వత్ర సాధికి సత్యాక చంద్రికి మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి వాయా.
Okay, thank you so much, bye.
దర్శనం అయితే ఇప్పుడే అయింది.
Priya అటు
first మేము వెళ్ళేటప్పుడు ఎర్లీ మార్నింగ్ అయినా సరే కొంచెం ఎండ ఎక్కువ ఉన్నది. సో ఈ చెట్టు కిందన ఆవు నూనెతో పాటు ఒక దీపం వెలిగిస్తే కొంచెం అంటే మంచి జరుగుతుందని అని చెప్పారు. మేబీ నేను వెళ్ళే రోజు వచ్చేసరికి ఏకాదశి అనుకుంటా. సో చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. సో మీరు కానీ వెళ్తే ఇక్కడ ఒక దీపం వెలిగించి సో ఇంటికి బయలుదేరండి. సో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం అన్నవరం ప్రసాదం తీసుకోవడానికి మనం బయలుదేరుతాం. సో అన్నవరం ప్రసాదం ఎంతమంది తిన్నారో కమెంట్ చేయండి. సో చాలా ఫేమస్ ఇక్కడ. సో అది మీ అందరికీ తెలిసిందే, నేను చెప్పనవసరం లేదు. సో మొత్తం జనం మొత్తం ఎక్కడ అనుకుంటున్నారు? ప్రసాదం కౌంటరు. సో సంచి అయితే కొనుక్కోండి, ఇంకో ఎక్స్ట్రా కవర్. సో నేనైతే టూ టైమ్స్ లైన్ కట్టాను కానీ సో పక్క నుంచి మళ్ళీ వెళ్ళొచ్చు. లైన్ కట్టిన వాళ్ళకి ఒకళ్ళ సంచి తీసుకోకపోతే వాళ్ళని అడిగి తీసుకోండి. పక్క నుంచి పంపించి అన్నవరం ప్రసాదం అయితే ఇస్తారు. సో ఈ ప్రసాదం కోసం తిరగాలి. యాక్చువల్లీ దర్శనంతో పాటు సో ఇక్కడ భోజనం అయితే అన్నదానం అయితే ఉంటుందండి. సో మెయిన్లీ ఇంకొక రీజన్ రావడానికి అన్నదానం. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఆ రోజు స్వామివార్లకు మాత్రం అక్కడ కనబడుతుంది కదా, అక్కడంతా నీడ, ఇక్కడంతా ఎండ.
So అందరూ ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంటే స్పెషల్గా రెస్ట్ స్పెషల్ పర్సన్ ఏంటి అందరికి చైర్ వేసుకొని
Annavaram chairman manager కూతురు.
అన్నవరం మేనేజర్ కూతురట. సో ట్రిప్ అయితే అయిపోయింది. సో రిటర్న్ వచ్చేసరికి మళ్ళీ వెళ్ళిపోతాం. సో సింహాద్రి అయితే మిస్ అయిపోయింది, చూడాలి మరి మిగతా ఏముంటాయో. సో దాన్ని బట్టి మరి ప్లాన్ చేసుకోవాలి. ఈవినింగ్ బస్సు మీద మరి ఏంటో తెలీదు, ట్రైన్ మీద ట్రైన్, బస్సు అయితే బస్సు. సో బాయ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఫ్రీ బస్సులు అయితే ఇక్కడ ఉంటాయి, కొండ మీదకి హ్యాపీగా రావచ్చు. బాయ్.